అరే, ఆ పంచాయతీ నువ్వు నచ్చలేదని తిరిగి అయిపో. నేను ఆ పంచాయతీ ఏదో నేను మాట్లాడతా పో.
నిన్న చేసిన పంచాయతీ నాకు నచ్చలేదు. నిన్న అంటే ఇక మరి మీరు అంతా నన్ను బెదిరించింది జైలు, కానీ నేను మళ్ళా మళ్ళా పిలిపిస్తా పంచాయతీ, మళ్ళా పిలిపియాలి.
మళ్ళీ ఎప్పుడు పిలిపియాలి మళ్ళా?
మళ్ళీ వచ్చే ఆదివారం పెట్టు, 2 రోజుల నాడు మా చెరువు కట్ట మీద పెట్టు.
ఇన్నోళ్ళు ఎవరు, ఇన్నోళ్ళు ఎవరు? రేపు పాపడాల సైదులు దున్నపోతు విషయమై రేపు బర్లున్నోళ్ళు అందరూ మన డాంబర్ ప్లాంట్ జమదార్ కుంట కాడికి రేపు సర్పంచ్ పిలిపించడం అందరు రావాలి.
ఏం సప్పుడు అది?
సాటి మీ ఏమని ఎవరు చెప్పిర్రు?
సర్పంచ్.
సరే.
ఇదేం పంచాయతీ? అచ్చిరాని పంచాయతీ.
ఏం పంచాయతీలు అని గాయది పంచాయతీలు.
ఏందా ఈ గాయంతో అంత చిల్లర పంచాయతీలు? ఏం పంచాయతీలు?
అచ్చా పంచాయతీ పంచాయతీ.
గాయదోడు తిరుల ఉద్యోగాల మధ్య మేము చేస్తాం పంచాయతీ, ఎన్నిసార్లు ఇస్తారా పంచాయతీ?
ఈ రోజు మేము పేదరికంలో బతుకుతున్నాం బర్రెలు కాసుకొని. ఐడియా కూడా మాకు ఇంత స్తోమత లేదు. ఆయన నేను సర్పంచ్ని అక్కడికి రప్పించి ఆ దున్నపోతుని ఎక్కడ కట్టేస్తారో, గ్రామ పంచాయతీ కట్టేస్తారా, మరి ఇంటికాడ కట్టేస్తారా, మాకు డబ్బులు ఇప్పిస్తారా అని మేము అడుగుతాను.
వాళ్ళు చెప్పమన్నారు, నేను చెప్తానా.